ఈరోజు D M L part two అనమాట. జాను మాటలని షాక్ అవ్వద్దు, రోజు ఇలాగే మాట్లాడుతుంది, నా బుర్ర తినేస్తుంది అనమాట. ఆ మాటలు మాట్లాడి మాట్లాడి మీరు కూడా వినండి. ఈరోజు చాలా క్యూట్గా ఉంటాయి, కాకపోతే ఒక్కరోజు ఉంటే క్యూ క్యూట్గా ఉంటాయి, రోజు వింటుంటే మన తల మన బ్రెయిన్ బేజా ఫ్రై అయిపోతుంది
మేడం డబ్బుని చూసిందనుకో కొట్టదా?
నువ్వు చెప్పిన హోంవర్క్ అంతా నీకు నేర్చుకున్నావు కదా ఈ హాలిడేస్లో కూడా, సెలవు పెట్టినప్పుడు కూడా అవన్నీ కరెక్ట్గా చేసేస్తే మేడం ఏం కొట్టదు.
అనమాట. ఎన్ని క్వశ్చన్స్ వేస్తుందంటే అన్ని క్వశ్చన్స్ వేస్తుంది. ఈ వ్లాగ్ ఫుల్గా చూడండి, చాలా ఫన్గా ఉంటుంది, ఓకేనా?
నువ్వు అట్ట కాకుండా తిక్క సమాధానం చెప్తే కొడుతుంది. పట్టు
నేను రోజంతా హోంవర్క్ అంతా చేసేసాను కదా. మా మా అక్కడ ఇక్కడ నేను హాలిడేస్లో కూడా అక్కడ ఇక్కడ ఖచ్చితంగా హోంవర్క్ చేస్తా, సరేనా? ప్రామిస్.
కూర్చో.
నేను ఇప్పుడే వస్తా.
డ్రెస్ వేసుకో, మళ్ళీ ఇప్పుడు ఆడకపోతావు.
మొన్న నాకు ఫ్లవర్ పెట్టాను, హెయిర్ బ్యాండ్ వేసుకుంటా.
నువ్వు హెయిర్ బ్యాండ్ వేసుకోవాలి, జడ వేసుకోవాలి.
నాకు జారే రోజు వద్దుమా
నువ్వు నన్ను ఇసిగి బాగా ఉదయాన్నే
మమ్మీ. మమ్మీ ప్లీజ్ ప్లీజ్ జర ఇయ్యద్దు మా ఈరోజు ఒక్కరోజు. రేపంతా వేసుకొని పోతానమ్మా ఒక్కరోజు. నాకు గ్యాప్ నేను వేసుకొని నాకు సిరుకు పుట్టిపోతుంది స్కూల్లో. తీసి అది పడిపోయింది, మళ్ళీ వేయించుకుంటున్నాను నేను.
కూర్చో బాగా కూర్చో. స్కూల్కి జడ వేసుకోకుండా ఎవరు పోరు. ఇటు తిరుగు.
నువ్వు పది రోజులు జరగకుండానే కదా మా నాకు పంపిస్తున్నావు.
ఇంట్లో ఉన్నావు కాబట్టి చేయలేదు, స్కూల్కి వేసుకెళ్ళవా?
వేసుకోను.
వేసుకెళ్ళకపోతే అప్పుడు ఉండే సినిమా.
ఇంకా నాకు నాకు హెయిర్ బ్యాండ్ అన్నా పెట్టు.
హెయిర్ బ్యాండ్ ఎవరు పెట్టరు. చి చి ఇద్దరుకో సైడ్ ఇద్దరుకో చిక్కు పడిపించుడు.
అందుకే నేను హెయిర్ బ్యాండ్ వేసుకుంటాను చెప్పింది.
హెయిర్ బ్యాండ్ వేసుకొని రుద్దేసి జడ వేసుకోక చిక్కుమని. నూనె పెట్టుకో, మధ్యాహ్నం వచ్చి నూనె పెట్టు.
వచ్చి
ఇప్పుడు చెమ్మ మొత్తం తడిచిపోయింది ఆడ.
చచ్చిపోతే మా పైన పెట్టు.
చెమ్మ మీద ఎవరు పెట్టరు జాను నూనె. నన్ను ఇసిగి బాగా జాను నువ్వు.
వద్దు మమ్మీ. ఒకసారి పెరగలేకుండా పంపించావు కదా,
ఇప్పుడు నీకు జుట్టు తక్కువ ఉన్నింది, ఇప్పుడు ఉంది కదా జుట్టు. జుట్టు ఉన్నప్పుడే
కటింగ్ చేయించి నాకు నాకు గుండుకు వచ్చేసినప్పుడు ఏమి దువ్వర్లే మీరు
అప్పుడు గుండు కొట్టింది దాని మీద ఎవరైనా దూతారా?
దువ్వరు.
మరి
స్కూల్లో అందరూ ఇంగిలు తీస్తున్నారు మా. వాళ్ళని మేడం టపా టపా బీరువాలేసి కుక్లిచ్చి కుక్లిచ్చి పెట్టి వాళ్ళని చంపేస్తుందా. ఇంట్లో విలేజ్ కదా కదా అప్పుడా.
జడేసుకుంటే చూడు ఎంత క్యూట్గా ఉన్నావో. టైం ఎంత అయిందే చూసావా?
ఒకసారి చూడలా.
Eight thirty. ఇంకా అరగంట ఉంది మీకు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా నువ్వు టిఫిన్ తినలా, నీ బాక్స్ పెట్టలా, నేను వాటర్ బాటిల్ నీళ్ళు పోయిలా, ఏం చేయలే.
ఈ బాటిల్ బాటిల్ వేసి పంపినా
ఆ బాటిల్ ఇంట్లోది,
అది ఇంట్లో దగ్గర నీ పంపించావు కదా ఒకసారి నువ్వా.
అది కడగనప్పుడు పంపించా, అది కడిగి ఉంది కదా ఇప్పుడు.
అమ్మ ఒక్కసారి మా చాలా రోజులు అయిపోయింది కదా.
తీసుకో. నువ్వు ఏ మాట వింటావు జాను? ఏం చెప్పినా దానికి ఏదో ఒకటి చెప్తావా?
అమ్మ ఒక్కరోజు ఈ బాటిల్ బాటిల్ తీసుకెళ్తాం, ఒకరోజు ఆ బాటిల్, ఒకరోజు ఈ బాటిల్, వేరు మార్చి వేరు తీసుకోపోతా.
అదే కదా చెప్పేది, ఏ మాట అయినావు నీకు ఏం ఏం చేయాలనిపిస్తే అది చేస్తావు. నేను ఎందుకో అర్థమే కాదు ఇంట్లో.
ఎంత రబ్బర్ పంట పిసికి పిసికి లేవు, మస్కి మస్కి ఉన్నాయి. మిస్కి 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 మస్కి మస్కి మస్కి.
చూడు ఉత్తరికి మా నమ్మి చదివే నమ్మి చదివి అదేందో ఒకటి పైకి ఒకటి కిందకి.
ఏం కాదు మమ్మీ, దీంట్లో లక్ష్మీ మేడం అన్నీ ఉంటుందా?
కొమ్ముండు, ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు అన్నీ నీకెందుకని నాకు అర్థం కాదు.
చెప్పు మా ఇంటి.
అవసరం లేని వాటి విషయాల గురించి మాట్లాడకూడదు జాను.
సరే మా ఇంకప్పుడు వాడను అమ్మ లక్ష్మీ మేడం వల్ల పడిపోతే పడిపోదు కానీ హ్యాంకీలో హ్యాంకీ. ఇంకా
అదమ్మాయి
నా ఇష్టమైన బాటిల్ నేను ఎందుకు కుదురుతాను, నేను ఎందుకు కుదురుతా? ఆమె రోజు నీళ్ళన్నీ తాగేసి వస్తా.
ఏం పెట్టా నీకు బాక్స్లో?
నేను స్నాక్స్ లేక బ్రేకులు తినేసి వాటర్ అన్నీ తాగేసేస్తా.
అదే సరే, ఏం బాక్స్ పెట్టాను? లడ్డు పెట్టానా?
వద్దు వద్దు, నారింజ
యాపిల్ పెట్టానా? ఇంకేం లేవు. నేను చిప్స్ అవేం పెట్టను. డేట్స్ పెట్టమంటే పెడతా, లడ్డు పెట్టమంటే పెడతా, ఖర్జూరం పెట్టానా అంటున్నా.
దేశ్ అంటే వద్దు.
వద్దు, చాక్లెట్ పెట్టానా?
చాక్లెట్ ఏం కాదు మా మా నాకు గజినమ్మ గిఫ్ట్
ఇప్పుడు గజనిమ్మకాయ వలవలేనులే కానీ యాపిల్ కోసి పెడతా.
వద్దు. యాపిల్ కావాలంటే ఏం పెడతావమ్మా? అవి ఇష్టక్కలు ఇచ్చేది కేక్ కదా, ఇష్టక్కలు ఇచ్చేది చూడు ఒకసారి కేక్, ఆ కేక్ బిట్టు
తిరుక్కు పాప, అటు తిరిగి పెట్టు, పక్కకు వచ్చింది.
ఎందుకమ్మా ఇది దార్
అది చూడు ఒకసారి అట్టుందో, బాగుందిలే. చాలు. ప్రజెంట్ రెడీ అయిపోయింది. టిఫిన్ పెట్టేయాలి. టిఫిన్ పెట్టే లోపల నేను బాక్స్ రెడీ చేసేయాలి. తేజ బాత్ చేస్తున్నాడు అనమాట. బాత్ అయిపోగానే వచ్చేస్తాడు. ఆ బాటిల్ పక్కన పెట్టవే, పైకి లేవే, బెల్ట్ పెట్టేస్తారు, కింద కూర్చొని వేస్తారా?
అండమ్మ అందరూ లక్ష్మీ మేడం
అరవ బాక జాను, గొమ్ముగుండు. మేడం దీనికి ఏం చెప్తా, వీడియో కనిపిస్తుంది.
మేడం ఉంటుందా?
ఉండు,
మేడం ఎలా ఉంటుంది మా దాంట్లోనా?
కూర్చో.
Master
ready.
Clips ఒకటే మీరు మిగిలే అనమాట. ఇదిగో అమ్మ ఏం చేస్తుందో చూడండి. మా అమ్మ ఆవిడ పైకి ఒక కిందకి.
ఈ హ్యాండ్ పర్స్ గుర్తుందా? అప్పుడు మనం వాడేవాళ్ళం అనమాట.
అమ్మ నా కోసం తెచ్చింది ఒక ఒక క్యాండీ క్యాండీ పెన్సిల్ కూడా తెచ్చింది. అది నాకు కనిపించలే ఇప్పుడు. అమ్మ క్యాండీ పెన్సిల్ ఏదా?
డైరీలో సైన్ పెట్టాలన్నమాట.
అవును, ఈ ఈ హోంవర్క్ బుక్లో హోంవర్క్ చేయాలి.
చాలా రోజులు
ఈ హోంవర్క్ బుక్లో నేను చాలా హోంవర్క్ చేస్తుంటే చూపిస్తా ఆగుండి మీకు. అది చూడు, ఒక్కసారి చూపించేస్తామా నా హోంవర్క్ చూపియమ్మ.
ఇప్పుడు ఏం చూపించబడలేదులే, కానీ పాప హోంవర్క్ నీట్గానే రాస్తుంది, చాలా నీట్గానే రాస్తుంది. కానీ మనం లేకపోతే మాత్రం రాయదు. మన దగ్గర ఉంటే రాస్తుంది, మనం లేకపోతే ఇష్ట ప్రకారం రాసేస్తుంది. ఇదో క్యాపిటల్స్.
అప్పుడు మీ ఇప్పుడు మీ అమ్మ మా అమ్మ ప్యాక్ సర్ది నాకు లంచ్ పెట్టి వాటర్ బాటిల్ ఇస్తుంది.
సరే కూర్చో, నేను ఇడ్లీ తీసుకొస్తాను.
బాయ్. మా వాటర్ బాటిల్ ఏమో తిరగ తిరగ.
ఇది జాను బాక్స్. ఈరోజు యాపిల్ పెట్టి పంపిస్తున్నాను అనమాట. ముందైతే వాష్ చేస్తాను. వాష్ చేసిన తర్వాత పీల్ చేసేస్తాను నేను. హాఫ్ యాపిల్ తింటుంది తను, హాఫ్ కన్నా ఎక్కువ తిందు. నేను అందుకే హాఫ్ యాపిలే పీల్ చేస్తాను. ఈ పైన వాటిపైన మెడిసిన్స్ అన్నీ వేసి ఉంటారు కదా, అందుకని నేను పీల్ చేస్తాను.
ఫస్ట్ అయితే ఫీల్ చేసి బాక్స్లో పీసెస్గా కట్ చేసి పెట్టేస్తాను అనమాట. వన్ అండ్ హాఫ్ యాపిల్ దాకా జాను తింటుంది, హాఫ్ యాపిల్ ఎత్తి పెట్టి మనుకి ఇస్తాను అనమాట. నేను అసలు చాక్లెట్స్ అమ్మమ్మ ఇంటికి వెళ్తే తిన్నాను తప్ప వీళ్ళు చిప్స్ అవి చాక్లెట్స్ కానీ బిస్కెట్స్, అసలు బిస్కెట్స్ కూడా నేను పెట్టనే పెట్టను. ఓన్లీ యాపిల్, ఖర్జూరం, నట్స్ లడ్డు చేస్తాను అనమాట. అది ఎప్పుడైనా నేనే ఇంట్లో పానీపూరివి వీట్వి ఉంటాయన్నమాట, అవి అవే పెడతాను, ఇంకా ఇవేం పెట్టను. ఈ హాఫ్ యాపిల్ వచ్చి మను తినేస్తుంది, వన్ అండ్ హాఫ్ యాపిల్ వచ్చి జాను తింటుంది అనమాట. ఈ త్రీ బై ఫోర్త్ యాపిల్ వచ్చి మను తింటుంది. నేను బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక టెన్ కల్లా నిద్ర లేస్తుంది అనమాట మను, అప్పుడు అప్పుడు ఇచ్చేస్తాను. ఇది మను బాటిల్ అనమాట. నేను స్టీల్ బాటిల్ యూజ్ చేస్తాను. ఇప్పుడు నేను వాష్ చేసి వాటర్ పట్టు బాటిల్ బాక్స్ రెండు రెడీ అనమాట. ఇప్పుడు బ్యాగ్లో పెట్టేస్తాం మనం.
మమ్మీ నాకు కోన పెట్టవా?
ఇప్పుడు ఏమి స్కూల్ టైం అవుతుంది, ఇడ్లీ వేసుకొస్తాను పా.
ఇడ్లీ ఈరోజు?
డాడీ ఫ్యా నైట్ నైట్ ప్యాంటు
అది ఎందుకు మా ఇది కూడా మరీ ఆఫీస్కి పోయేది మా.
ఆఫీస్కి పోతున్నావు అని తీసా, చూసా వెరైటీగా, ఫస్ట్ టైం వెరైటీగా పోతున్నావు కదా.
నైట్ ప్యాంట్ ఎందుకు అది? అదే మరి దాన్ని ఎందుకు తీసుకోమ్మాయి?
నైట్ నైట్ ప్యాంటు అందంగా ఉన్నావు తేజు.
నువ్వు ఎందుకు
నో.
మా ఆయన క్యూటీ. నేను బ్రష్ చేయలే ఇంకా. వీళ్ళందరూ రెడీ అయిపోయారు. ఈ పిల్ల చూడండి, పిచ్చుగుడు నట్టుంది, పిచ్చుగుడు.
మా మనోరా లోపల రా, ఇడ్లీ తిందురా.
ఇది మా జాను ప్లేట్ అనమాట. జానుకి ఇడ్లీ టిఫిన్ తెచ్చారు,
మనో ఇడ్లీ తిందురా మనో.
టిఫిన్ తెచ్చినారు ఇడ్లీ అనమాట. పిల్లకాయలకి ఇద్దరికి ఇద్దరికి ఇడ్లీ. తిను, చేతులు కింద పెట్ట తినదని వందసార్లు చెప్పాను నీకు. ఫ్రెష్ బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను. నేను రెడీ అయిపోయాను. జాను తేజ ఆఫీస్కి వెళ్తారనమాట.
నేను స్కూల్కి వెళ్తాను.
ఇది వచ్చి దేవుడిది కుంకుమ, నేను రోజు జానుకు పెడతా ఇది. ఇట్లా రారా ఫస్ట్ దాన్ని పెట్టు.
అమ్మా నేను వాటర్ బాటిల్ పెట్టుకెళ్తా.
ఏం కాదు, అది పెట్టేశాను, రేపు పెట్టుకుందలే. అట్ట చేయకూడదు.
ఇవన్నీ దానికి ఉంటాయి. కొత్త
ఇవి వచ్చి కొత్త సాక్స్లు అనమాట, అమెజాన్లో పెట్టుకున్న.
ఈ సాక్సెస్ వచ్చి అమెజాన్లో తీసుకున్నవి. రేట్ చాలా తక్కువకి వచ్చాయన్నమాట. టెన్ పీసెస్ ఆఫ్ సాక్స్ వస్తాయంటే పెయిర్ ఆఫ్ సాక్స్ టెన్ వస్తాయన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. నేను లింక్ పెడతాను కింద చూడండి.
ఇగో ఇలా వచ్చాయన్నమాట అమెజాన్లో, చాలా వచ్చాయి, చాలా రేట్ తక్కువగా వచ్చాయి, టూ హండ్రెడ్కే వచ్చాయన్నమాట. టెన్ పీసెస్ చూడాలి ఇవి ఎలా ఉన్నాయో.
ఈ కాలు ఈ కాలుకి అమ్మ ఈ కాలు ఈ
నా మొ
నువ్వు నువ్వు కూడా వేసి చూసేసుకో.
కాలు
నీ ఫోనా?
నా మొబైల్ బెడ్.
లక్ష్మి నా క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్కి వస్తుంది కదా. అప్పుడు నాకు నాకు ఎన్ని ఎన్ని గంటలు ఉంటుందా
ఇందా తేజ.
ఈవినింగ్ దాకా ఉంటుంది స్కూల్.
నాన్న? నాకు నాకు మధ్యాహ్నం దాకా కదా Lakshmi madam class. First class first ఫస్ట్ క్లాస్కి వచ్చాక పెద్ద నాకు నేను చెప్పే కాదు
నువ్వు ఫస్ట్ shoes అయ్యి నాన్న, షూస్ అయ్యి.
ఈవినింగ్ దాకా ఉంటుంది.
అమ్మా. ఇప్పుడే లక్ష్మీ మేడం క్లాస్
నువ్వు షూస్ వేస్తున్నావా ఇంకేమైనా వేస్తున్నావా?
Lakshmi madam class
bag తీసుకోవా?
Lakshmi madam class అయిపోయాక నేను ఏ క్లాస్కి వస్తానా
తగిలించుకో బ్యాగ్. అట్లా తగిలించుకుంటారా?
అమ్మా? మామ లక్ష్మీ మేడం క్లాస్
మాకు తెలియదు జాను, మేడం అడుగు వెళ్ళి, నువ్వు మమ్మల్ని అడగబాక.
వద్దు, ఆమె కొడుతున్నాను.
గమ్ము. ఇది చూడండి, దారికి అడ్డంగా ఏం పెట్టున్నారు.
క్లాస్ ఎప్పుడు పంపిస్తారు అయితే నా
నువ్వు ఇంటికి వెళ్ళడానికి వెళ్ళబాక, స్కూల్కి చదువుకోవడానికి వెళ్ళు.
లక్ష్మీ మేడం క్లాస్
చూసారు కదా, స్కూల్కి వెళ్ళడం అంటే భలే బాధ.
ఎక్కు
ఎంతసేపు అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి, ఆడుకోవాలి, ఫోన్ చూసుకోవాలి, తినాలి చాక్లెట్లు.
బాగా కూర్చో, డాడీని విసిగి బాక.
స్కూల్కి వెళ్ళడం అంటే కష్టం. ఎప్పుడు వచ్చేద్దామా అని వెళ్తుంది అనమాట స్కూల్కి. చదువుతుంది బాగానే, కాకపోతే స్కూల్కి పోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు తనకి. ఇప్పుడైతే నేను ప్రతిరోజు ఎదురొస్తానన్నమాట తేజ బండికి మార్నింగ్ వెళ్ళేటప్పుడు.
కంఫర్టబుల్గా ఉందా? బాయ్ నేను బాయ్. ఒరే పడతా పడతా.
మను అయితే ఇప్పుడు అంగడికి వెళ్ళి కోన్ కొనుక్కొస్తుంది. ప్రతిరోజు అంగడికి వెళ్ళాలన్నమాట. మస్తానవతో తాతతో వెళ్ళి అంగడికి వెళ్ళి కోన్స్ కొనుక్కొచ్చేస్తుంది.
మను
బాగా ఇప్పుడు స్వీట్ తిన్న అలవాటు అయిపోయింది. నార్మల్గా స్వీట్ తినేది లేదు, ఇప్పుడు తెచ్చుకొని అవి వెరైటీ వెరైటీ షేప్స్లో ఉండేసరికి నాది నాది అంటుంది. మనం మెల్లగా చెప్పి తీసుకోవాలి, మనం కోపంగా చెప్పామంటే అసలు వినదు.
ఏంది మను అది? నీకా? ఏందమ్మా అది? ఏం కొనుక్కొచ్చుకున్నావు?
ఇది అన్నిటికన్నా క్యూటీ అసలుకి. దీనికి ఇంకా మాటలు రాలేదు సరిగ్గా. మాటలు వస్తే ఇది ఎలా మాట్లాడుతుందో జాను కన్నా మించి మాట్లాడుతుంది.
తినడానికా? ఇడ్లీ తింటా తింటా.
క్యూటీ మను, ఈ తులిపి మను, అది అల్లరి జాను.
చూసారు కదా, ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనుకి నేను ఇడ్లీ పెట్టుకోవాలి. ఇడ్లీ పెట్టుకొని తర్వాత నిద్రపుచ్చుకోవాలన్నమాట. స్టార్ట్ చేసింది. దీని తర్వాత వ్లాగ్ తీలేను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వ్లాగ్లో దీని తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి ఏం చేస్తారో అది కంటిన్యూ చేస్తాను. ఇప్పటికే వీడియో చాలా లెంత్ వచ్చింది, దాన్ని ఎడిట్ చేయాలి నేను. అంతే ఈరోజు వీడియోకి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేయమని చెప్పండి. ఇలాంటి డైలీ వ్లాగ్స్ రోజు వస్తుంటాయి. Bye bye, love you.
Audio Jungle.